భారీగా తగ్గిన బంగారం ధర. శుభకార్యాల సీజన్లో బంగారం కొనాలనుకునే వారికి ఊరట కలిగించే వార్త ఇది. ఇక ఇటీవల వరుసగా పెరుగుతూ వచ్చినటువంటి బంగారం ధరలు ఇప్పుడు భారీగా తగ్గుముఖం పట్టాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఈ రోజు బంగారం ధరలైతే గణనీయంగా పడిపోవడం మార్కెట్ వర్గాలను మాత్రమే కాదు, వినియోగదారులను కూడా ఆశ్చర్యానికి గురిచేస్తుంది. తాజా వివరాల ప్రకారం అయితే 24 క్యారెట్ల పసిడి 10 గ్రాముల ధర ఒక్క రోజులోనే 1530 రూపాయలు తగ్గి 1,54,910 రూపాయలకు చేరుకుంది. ముఖ్యంగా గత 2 రోజుల వ్యవధిలోనే మొత్తం 2,840 రూపాయల వరకు తగ్గడం విశేషంగా చెప్పుకోవాలి. అయితే ఇదే సమయంలో సాధారణంగా నగల తయారీలో ఎక్కువగా కనిపించేటువంటి ఉపయోగించే 22 క్యారెట్ల బంగారం ధర కూడా గణనీయంగా పడిపోయింది. 10 గ్రాముల 22 క్యారెట్ల గోల్డ్ రేట్ అయితే 1,400 రూపాయలు తగ్గి ప్రస్తుతం 1,42,000 రూపాయల వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక బంగారం ధరలు తగ్గడం వల్ల వివాహాలు, శుభకార్యాలు ప్లాన్ చేస్తున్నటువంటి కుటుంబాలకు ఇది మంచి అవకాశంగా అయితే మారింది. ఇక జ్యువెలరీ దుకాణాల వద్ద కొనుగోలుదారుల రద్దీ పెరిగే అవకాశం కూడా ఉందని వ్యాపారులు భావిస్తున్నారు. ఇంకా అంతర్జాతీయ మార్కెట్లలో బంగారం ధరల్లో మార్పులు, డాలర్ విలువలో హెచ్చుతగ్గులు, ఇక పెట్టుబడిదారుల ధోరణి మారడం వంటి అంశాలైతే ఈ ధరల తగ్గుదలకు ప్రధాన కారణాలుగా నిపుణులు చెప్తున్నారు. ఇక మరోవైపు వెండి ధర కూడా ప్రస్తుతం కేజీకి 2,65,000 రూపాయలుగా కొనసాగుతుంది. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లోని వేర్వేరు ప్రాంతాల మార్కెట్లలో రవాణా ఖర్చులు, స్థానిక డిమాండ్, ఇక GST ప్రభావం ఇటువంటివన్నీ కారణాలతో ధరల్లో అయితే స్వల్ప మార్పులు కనిపించేటువంటి అవకాశం ఉందని వ్యాపార వర్గాలైతే పేర్కొంటున్నాయి. ఇక సాధారణంగా అయితే శుభముహూర్తాల సమయంలో బంగారం ధరలైతే పెరుగుతాయని భావిస్తారు. కానీ ఈసారి విరుద్ధంగా ధరలు తగ్గడం కొనుగోలుదారులకైతే అనుకూల పరిస్థితిని తీసుకొచ్చింది. ఇక నిపుణుల అభిప్రాయం ప్రకారం అయితే ప్రస్తుతం ధరలు తగ్గినా కూడా భవిష్యత్తులో అంతర్జాతీయ పరిస్థితులపై ఆధారపడి మళ్లీ పెరిగే అవకాశం కూడా ఉందని సూచిస్తున్నారు. కాబట్టి బంగారం కొనుగోలు చేయాలనుకునే వారైతే మార్కెట్ ధోరణిని గమనిస్తూ సరైన సమయంలో నిర్ణయం తీసుకోవడం అయితే మంచిదని సూచిస్తున్నారు. ఇక మొత్తంగా చూసుకుంటే శుభకార్యాల వేళ బంగారం ధరలు తగ్గడం వినియోగదారులకు గోల్డెన్ ఛాన్స్గా మారిందని చెప్పాలి. భారీగా తగ్గిన బంగారం ధర. శుభకార్యాల సీజన్లో బంగారం కొనాలనుకునే వారికి ఊరట కలిగించే వార్త ఇది. ఇక ఇటీవల వరుసగా పెరుగుతూ వచ్చినటువంటి బంగారం ధరలు ఇప్పుడు భారీగా తగ్గుముఖం పట్టాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఈ రోజు బంగారం ధరలైతే గణనీయంగా పడిపోవడం మార్కెట్ వర్గాలను మాత్రమే కాదు, వినియోగదారులను కూడా ఆశ్చర్యానికి గురిచేస్తుంది. తాజా వివరాల ప్రకారం అయితే 24 క్యారెట్ల పసిడి 10 గ్రాముల ధర ఒక్క రోజులోనే 1530 రూపాయలు తగ్గి 1,54,910 రూపాయలకు చేరుకుంది. ముఖ్యంగా గత 2 రోజుల వ్యవధిలోనే మొత్తం 2,840 రూపాయల వరకు తగ్గడం విశేషంగా చెప్పుకోవాలి.
అయితే ఇదే సమయంలో సాధారణంగా నగల తయారీలో ఎక్కువగా కనిపించేటువంటి ఉపయోగించే 22 క్యారెట్ల బంగారం ధర కూడా గణనీయంగా పడిపోయింది. 10 గ్రాముల 22 క్యారెట్ల గోల్డ్ రేట్ అయితే 1400 రూపాయలు తగ్గి ప్రస్తుతం 1,42,000 రూపాయల వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక బంగారం ధరలు తగ్గడం వల్ల వివాహాలు, శుభకార్యాలు ప్లాన్ చేస్తున్నటువంటి కుటుంబాలకు ఇది మంచి అవకాశంగా అయితే మారింది. ఇక జ్యువెలరీ దుకాణాల వద్ద కొనుగోలుదారుల రద్దీ పెరిగే అవకాశం కూడా ఉందని వ్యాపారులు భావిస్తున్నారు. ఇంకా అంతర్జాతీయ మార్కెట్లలో బంగారం ధరల్లో మార్పులు, డాలర్ విలువలో హెచ్చుతగ్గులు, ఇక పెట్టుబడిదారుల ధోరణి మారడం వంటి అంశాలైతే ఈ ధరల తగ్గుదలకు ప్రధాన కారణాలుగా నిపుణులు చెప్తున్నారు. ఇక మరోవైపు వెండి ధర కూడా ప్రస్తుతం కేజీకి 2,65,000 రూపాయలుగా కొనసాగుతుంది. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లోని వేర్వేరు ప్రాంతాల మార్కెట్లలో రవాణా ఖర్చులు, స్థానిక డిమాండ్, ఇక GST ప్రభావం ఇటువంటివన్నీ కారణాలతో ధరల్లో అయితే స్వల్ప మార్పులు కనిపించేటువంటి అవకాశం ఉందని వ్యాపార వర్గాలైతే పేర్కొంటున్నాయి. ఇక సాధారణంగా అయితే శుభముహూర్తాల సమయంలో బంగారం ధరలైతే పెరుగుతాయని భావిస్తారు. కానీ ఈసారి విరుద్ధంగా ధరలు తగ్గడం కొనుగోలుదారులకైతే అనుకూల పరిస్థితిని తీసుకొచ్చింది. ఇక నిపుణుల అభిప్రాయం ప్రకారం అయితే ప్రస్తుతం ధరలు తగ్గినా కూడా భవిష్యత్తులో అంతర్జాతీయ పరిస్థితులపై ఆధారపడి మళ్లీ పెరిగే అవకాశం కూడా ఉందని సూచిస్తున్నారు. కాబట్టి బంగారం కొనుగోలు చేయాలనుకునే వారైతే మార్కెట్ ధోరణిని గమనిస్తూ సరైన సమయంలో నిర్ణయం తీసుకోవడం అయితే మంచిదని సూచిస్తున్నారు. ఇక మొత్తంగా చూసుకుంటే శుభకార్యాల వేళ బంగారం ధరలు తగ్గడం వినియోగదారులకు గోల్డెన్ ఛాన్స్గా మారిందని చెప్పాలి.